Welcome to T nine T V. ఈరోజు మన భారత మాజీ ప్రధాని, భారత రత్న, ఆర్థిక సంస్కరణ పితామహుడు, మన దక్షిణ భారతదేశం నుంచి తొలి ప్రధానిగా అయి వంగర ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు హనుమంతరావు గారు ఇక్కడికి వారికి నివాళులు అర్పించడానికి వచ్చారు. ఈ సార్, ఈ రాజకీయాలలో అలాగే యువత పివి గారి గురించి వారి యొక్క ఆలోచన విధానం, అలాగే వారు దేశానికి సే- చేసిన సేవల గురించి యువత రాజకీయ నాయకులు ఏం నేర్చుకోవాలి, వారితో మీకున్న అనుబంధం?
ఆయన ఏది హైదరాబాదులో తెలంగాణ ఏది దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడున్న నిజాం ఒప్పుకోలే. అప్పుడు చాలా ఇబ్బంది పెట్టాడు. వన్నాల్ అనే విలేజ్లో కూడా జాతీయ జెండా ఎగిరేస్తే పది మందిని చంపేసారు ఏది నిజాం పోలీస్. కానీ ఆయన భయపడకుండా అందరికీ సాయం చేస్తూ నాగ్పూర్లో, మచిలీపట్నంలో క్యాంపులు పెట్టి రామానంద తీర్థ, అదేవిధంగా జమలాపురం కేశవరావు గారి నాయకత్వంలో పనిచేశాడు. ఆ గుర్తింపు చదువుతూ అన్ని భాషలు వస్తే ఆ తర్వాత ఎన్నో రోజులు ఇందిరాగాంధీ దగ్గర పనిచేశాడు, రాజీవ్ గాంధీ చేశాడు. ఆయన చనిపోయిన తర్వాత ఎవరు రాజీవ్ గాంధీ అంటే ఆలోచన సోనియా గాంధీకి రావడం, ఆర్థికవేత్త తప్పనిసరిగా ఈ దేశానికి న్యాయం చేస్తాడని ఆయనను ప్రధానమంత్రి చేస్తే దేశాన్ని ఆర్థిక వ్యవస్థను పూర్తిగా పైకి తీసుకొచ్చాడు. దానివల్లనే ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చాయి. ప్రపంచ దేశాల్లో కూడా దావోస్లో కూడా ఆయన మాట్లాడి దేశాన్ని విప్లవం తెచ్చాడు. కనుక ఆయన ఆలోచనను గత ప్రభుత్వం కొంత చేస్తానది గ్రామంలో ఆయన శృతిభవన్ అని కొన్ని పనులు ఆగిపోయినాయి. మిగతా పనులు మా మిత్రుడైనటువంటి పొన్నం ప్రభాకర్ ఆయన సెగ్మెంట్ కూడా ఇందులో వస్తుంది వంగర. ఆయన నేను కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి, సార్ ఇక్కడ న్యాయం జరగలేదు, గత ప్రభుత్వం కొన్ని ఏది ఆశలు కల్పించారు, కొన్ని అనౌన్స్ కూడా చేశారు, కానీ కొంతవరకే జరిగింది, పూర్తి జరగలేదు. మిగతా పని మనం చేసేస్తే ప్రతి సంవత్సరం ఇక్కడ కూడా నెక్లెస్ రోడ్లు ఎట్లయితే ఆయన బర్త్డే వర్ధంతి జరుగుతుందో అదేవిధంగా గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఈ జిల్లాలో చుట్టుపక్కల గ్రామాలకు కూడా వచ్చి ఆయన జన్మదినం ఆయన వర్ధంతిని పాల్గొనేటట్టు ఒక ఎగ్జిబిషన్ పెట్టాలి. మిగతా డబ్బులు ఎన్నైనా తప్పనిసరిగా మా ముఖ్యమంత్రికి చెప్పి చేయిస్తాం. అది ఆంధ్రజ్యోతిలో శీర్షిక రావడం వల్ల నేను రావడం జరిగింది. ఏదైనా మీడియా కూడా అప్పుడప్పుడు ఇలాంటి సన్నివేశాలు పెట్టి ఇటువంటి జనానికి తెలిస్తే ప్రజలకు లాభం జరుగుతుంది. మీడియా ఇది నాలుగు స్తంభాలు. మీడియా కూడా జ్యుడిషియరీ కానీ అసెంబ్లీ కానీ అదేవిధంగా జ్యుడిషియరీ కూడా ఒక ఇంపార్టెంట్ కనుక మీడియా అప్పుడప్పుడు తప్పులు జరిగినట్టు వెలుగులోకి తెస్తే దాన్ని ప్రభుత్వం తప్పనిసరిగా న్యాయం చేస్తుందనే ఉద్దేశంలో ఇక్కడ రావడం జరిగింది.
మీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. మీ ఆత్మకథలో కూడా పివి గారి గురించి అలాగే రాజీవ్ గాంధీ గారి గురించి కూడా చాలా వివరించారు. మీరు రాజీవ్ గాంధీ గారు ఒక ఒక సందర్భంలో మీరు నాకు ముఖ్యమంత్రి వద్దు అని మీరు అనడం వల్ల ముఖ్యమంత్రి కాలేకపోయారు. మీరు కూడా పివి ఎట్లాంటి వారు, ఆ సౌమ్యులుగా వారు ఏ విధంగా ప్రజలకు సేవ చేశారో అలాగే మీరు కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతారు. ఎవరైనా నాకు ఆపద ఉన్నదంటే వారికి మీరు సేవ చేస్తారు. మీ యొక్క రాజకీయ జీవితంలో కూడా మీరు అనుకునే అన్ని పదవులు అనుభవించలేదని, మీ యొక్క సేవలు కూడా చాలా మందికి అందలేదని ప్రజలు భావిస్తున్నారు. దాని గురించి ఇకనైనా ఇంకేదైనా మీకు కోరికలు ఉన్నాయా?
చూడండి, నేను ఎవరన్నా ముఖ్యమంత్రి ఇస్తే వద్దంటారా పోయి నా తప్పు చెప్తున్నావు. అది అందరు కలిసి నాకు రానియకుండా చేశారు, అది పాత్ర. రాజీవ్ గాంధీ బతుకుంటే నేను ఐదు ఏదైనా రాజీవ్ గాంధీ, అదేవిధంగా ఇందిరాగాంధీ, సోనియా గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయడానికి అందరూ నాయకుల్లాగా పార్టీ ఇడిచి ఇంకో పార్టీలో పోను, సచ్చే వరకు ఇదే పార్టీలు ఉంటే ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ వస్తా.
అవును,
ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఆయన శీర్షిక చూసి నేను రావడం జరిగింది. పివి గారికి సరి అయిన న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రితో, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ కూడా ఈ సెగ్మెంట్ లీడర్ కాబట్టి, ఎమ్మెల్యే కాబట్టి మిగతా కార్యక్రమం గత ప్రభుత్వం ఏం చేసింది నేను తప్పు పట్ట ఆయన చేయలేదు, మనం పూర్తి చేద్దాం అనేది నా ఉద్దేశం. Thank you.
ఖచ్చితంగా మిమ్మల్ని పివి గారే ఇక్కడికి రప్పించుకున్నారు కావచ్చు. వారి యొక్క స్మృతివనం అలాగే వారి యొక్క జీవితం, ఈ యొక్క వారి పుట్టిన గడ్డను బయటికి తీసుకొచ్చే అవకాశం పివి గారే మీకు కల్పించారు కావచ్చు. ఎందుకంటే మీరు అనుకోకుండా వచ్చినా కూడా మీరు ఇక్కడికి అడుగు పెట్టడంతో ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా ఒక నమ్మకం ఏర్పడ్డది. పివి నరసింహారావు గారి స్మృతివనం అనేది ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే విహెచ్ గారు తలుచుకుంటే వారు ఢిల్లీ లెవెల్కి పోయి అయినా కూడా చేసుకోగలుగుతారనే నమ్మకం ఇక్కడ ఉంది. కాబట్టి మీరు రావడం మాకు కూడా సంతోషంగా ఉంది సార్.
సరే, ఏదైనా ఒక మంచి పని చేస్తే నాకు సంతృప్తి, జనానికి సంతృప్తి. హనుమంతరావు వచ్చి పని చేసిండని నాకు కూడా పేరు వస్తుందా లేదా?
చదువుకుంటారు మనవాళ్ళ కాంచి, ముది మనవాళ్ళ కాంచి చదువుకుంటారు.
పివి పివి గారి గురించి ఎంత మాట్లాడినా తక్కువనే. కనుక ఆ మిగిలిన కార్యక్రమం మా రేవంత్ రెడ్డి గారు పూర్తి చేయడానికి నా శాయశక్తులు నేను పొన్నం ప్రభు గారు కృషి చేస్తాం. Thank you.
Thank you sir.